మీరిగిన గిన్న రేమత్ నగర్ల పొరపాటున ఒక్క ఓటు కాంగ్రెస్కి వడనిస్తే ఆ ఓటు మీ ఇల్లు మీరు కూలగొట్టుకున్నందుకు వేసుకునే ఓటే అవుతుంది ఒక్క ఓటు మీరు పొరపాటున వేసినా ఒక్కొక్క గరీబోని ఇల్లు కూలగొట్టే తందుకు మీరు సంధించినట్టు అవుతుంది వాళ్ళకి లైసెన్స్ ఇచ్చినట్టు అవుతుంది మరి కావన్నా వద్దాం మీరే ఆలోచన చేయండి ఇది మీ సమస్యనో నా సమస్యనో కాదు నగరంలోనే అందరి సమస్య మీరు చూస్తున్నారు హైడ్రా అనేది పెద్ద పెద్ద ఇంట్లో పెద్ద పెద్దోళ్ళ ఇంటి మీద పోదు రేవంత్ రెడ్డి అన్నగాడు ఇక్కడనే ఉంటాడు తిరుపతి రెడ్డి అని దుర్గం చెరువు పక్కకు నీళ్ళల్లో కట్టి నీళ్ళు ఎఫ్టీఎల్లా ఆడికి మాత్రం పోదు హైడ్రా ఎందుకు ముఖ్యమంత్రి ఇది అన్నదా అన్న కదా పోతే ఉద్యోగం పోతుంది కదా ఆడికి పోదు ఆడికి పోతుంది రేహమత్ నగర్ పోతుంది బోరబొండ పోతుంది యూసఫ్గూడ పోతుంది షేక్పేట పోతుంది ఎర్రగడ్డ పోతుంది మీ దగ్గర ఉండే బస్తీలకు మాత్రం బరాబర్ వస్తుంది కులగొడితే పేదవాన్ని అడిగేటవాడేవాడు గోపన లేడు కదా గోపన్న ఉంటే బరాబర్ వచ్చి అడ్డం నిలబడుతుండే గోపన లేడు కదా ఈ అడిగేటవాడేవాడున్నాడు మేము చూసుకుంటాం జూబ్లీస్ దున్ని పారేస్తాం అనే దాంతో పైసలు కొడతాం అవసరమైతే ఆఖరికి ఓటుకు ఓట్కింత కొడితే గరీబ్ మాకే అయిపోతే ఎవరికి ఎత్తారు అన్న ధైర్యము ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఆ ధీమాతో ఉన్నారు